రాష్ట్రంలో పాఠశాలల హేతుబద్ధీకరణపై శాసన మండలిలో అధికార, విపక్షాల మధ్య వాడివేడి చర్చ జరిగింది. నూతన విద్యా విధానాన్ని కాషాయీకరణ చేశారంటూ వైసీపీ M.L.C. పండుల రవీంద్రబాబు ఆరోపించగా మంత్రి లోకేష్ తిప్పికొట్టారు. వైసీపీ పాలనలో లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల నుంచి ప్రైవేట్ స్కూళ్లకు తరలి వెళ్లారని స్పష్టం చేశారు.
పాఠశాల విద్యను కాషాయీకరిస్తున్నారంటూ వైసీపీ M.L.C. పండుల రవీంద్రబాబు చేసిన వ్యాఖ్యలు శాసనమండలిలో దుమారం రేపాయి. విద్వేషాలు రెచ్చగొట్టేలా చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలంటూ మంత్రి లోకేష్ సహా టీడీపీ సభ్యులు పట్టుబట్టారు. హిందీని తప్పనిసరిగా నేర్చుకోవాలని కేంద్రం ఎక్కడా చెప్పలేదని, మాతృభాషను ప్రోత్సహించాలని, కాపాడాలని చెప్పిందని లోకేష్ స్పష్టం చేశారు.
న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో సాఫ్రనైజేషన్ అంటే బీజేపీ వాడు కాషాయంగా సిలబస్ అంతా మార్చేసి రకరకాల పాఠ్యాలు తీసేసి కొన్ని కొన్ని కల్పించి చేశారన్నది వైల్డెస్ట్ ఎలిగేషన్.
నన్ను అధ్యక్ష, కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు.
మీరు ఏం అడగాలనుకున్నారు అడగండి మంత్రి గారికి.
కరికులంలో రాజకీయాలు తీసుకురాదు. ఎక్కడ తీసుకొచ్చారండి? సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది? కరికులంలో ఎక్కడ జరిగిందండి?
బీజేపీ అని కానీ ఆర్ఎస్ఎస్ అని కాదు. నా ఉద్దేశం ఏంటంటే సిలబస్ మార్చి 5 చిన్నప్పటి నుంచే వాళ్ళ మైండ్ లో sir
సాఫ్రనైజేషన్ పదం sir, how is that saffronization?
Ravindra గారు,
Sir చాలా వరకు ఎక్కడెక్కడో తీసుకొచ్చారు సార్.
ఏం అడగాలనుకున్నారు అడగండి మంత్రి గారికి.
అధ్యక్ష, రాష్ట్రాన్ని, హౌస్ ని తప్పుదారి పట్టిస్తున్నారు. ఆధారాలు ఉంటే మీరు బయట పెట్టండి. మీరు వాకౌట్ చేసి మీరు మాట్లాడక్కర్లేదు. ఇప్పుడు ఏం మాట్లాడతారు మీరు? అసలు గౌరవ సభ్యులకి వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి అధ్యక్ష. అసలు దక్షిణ భారతదేశంలో ఎన్ఈపి అమలు చేసింది గత ప్రభుత్వం. సింగిల్ మేజర్ సిస్టమ్ తీసుకొచ్చింది మీరు, మేం కాదండి. తిప్పి కన్వీనియంట్ గా ఇప్పుడు సాఫ్రనైజేషన్ ఆఫ్ కరికులం అంటారు అధ్యక్ష. ఎంతవరకు అది కరెక్ట్ అధ్యక్ష? ఇది గౌరవ సభ్యుడు విత్డ్రా చేయాలి అధ్యక్ష స్టేట్మెంట్.
ఈ దశలో జోక్యం చేసుకున్న విపక్ష నేత బొత్స సత్యనారాయణ పరిశీలించి రికార్డుల నుంచి తొలగించాలని మండలి చైర్మన్ను కోరడంతో వివాదం సద్దుమణిగింది.
ఎక్కడ మూడు రాష్ట్రం నుంచి తీసుకున్నప్పటికీ కూడా ఏ రోజు కూడా 12 లక్షల స్టూడెంట్స్ వచ్చి ప్రభుత్వ పాఠశాల నుంచి ప్రైవేట్ పాఠశాలకు బదిలీ అయ్యారనే సందర్భం ఏనాడు రాలేదు అధ్యక్ష. రేపు ఉదయం పెట్టండి చర్చ, మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం.
కావాల్సినప్పుడు డిబేట్ పెట్టండి. మాకు ఈరోజు మూడ్ బాగాలేదు, మేము బయట ఎక్కడికో వెళ్ళాలి, మాకు వేరే పనులు ఉన్నాయి, లేదంటే మాకు పార్టీ మీటింగ్ ఉంది, మేము వెళ్తాం, మీరు పోస్ట్పోన్ చేయాలనుకుంటే దానికోసం ఇక్కడ ప్రభుత్వం లేదు, గౌరవ చైర్మన్ గారు లేరు. ఆ రోజు అన్ని మెటీరియల్ తీసుకొచ్చాండి, మీరు అందరు చూశారు. 12 లక్షల మంది విద్యార్థులు తగ్గారు. I stand by my word. Botsa గారు నేను సూటిగా ప్రశ్నించేది, ఆయన మంత్రి ఉన్నప్పుడు ఎంతమంది పిల్లలు చదివారో చెప్పమని అప్పుడు తెలుస్తుంది. 12 లక్షల మంది పిల్లలు తగ్గారు. ఎక్కడ తగ్గారు, ఏ పాఠశాలలో తగ్గారు, ఎక్కడికి వెళ్లారు, ఆ ప్రైవేట్ స్కూళ్ళ సంఖ్య ఎక్కడ పెరిగిందో మేము చెప్తున్నాం.
వైసీపీ హయాంలో ప్రభుత్వ పాఠశాలల నుంచి 12 లక్షల మంది విద్యార్థులు ప్రైవేటు బడులకు తరలిపోయారని విద్యాశాఖ మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. శాసనమండలి ప్రశ్నోత్తరాల సమయంలో ఈ అంశంపై బొత్స అభ్యంతరాలను లోకేష్ తిప్పికొట్టారు.